అండి హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవాళ వచ్చేసి నేనైతే బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను ఇంతవరకు ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం అయితే నేనైతే ఇప్పుడు వచ్చేసి బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను. అదిగోండి చూస్తున్నారు కదా, ఆ బీన్స్ అయితే ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే వాటిని అయితే కట్ చేసుకోవాలి. సో వాటిని అయితే కట్ చేసుకొని నేను ఇదే ఫస్ట్ టైం కదా చేయడం, ఎలా వస్తుందో ఏమో అని చెప్పేసి అయితే చేస్తున్నాను. అలా అయితే వాటిని అయితే కట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, మా పాపకైతే ఫీవర్ వచ్చింది. ఎందుకంటే సంవత్సరంన్నర పోలియో ఇంజక్షన్ అయితే వేయించాను. అదైతే ఇంజక్షన్ చేశారు రెండు, ఒకటైతే గడ్డ కట్టింది. దానికి మీ దగ్గర ఏదన్నా సజెషన్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే ముందుగా వచ్చేసి స్టవ్ మీద అయితే గ్యాస్ మీద అయితే బాండ్ కడాయి అయితే పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసి తిరుగుపోపు గింజలు, ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అవి అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఒక రకంగా ఫ్రై అయినాకైతే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లోనే ముందుగానే ప్రిపేర్ చేసి అయితే ఉంచుకుంటాను. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా కష్టం, నాకైతే చాలా విసుగు అలా ఎప్పటికప్పుడు వేసుకోవడం. సో అందుకని చెప్పేసి ఇలా అయితే నేను ఒకేసారి వేసుకొని స్టోర్ అయితే చేసుకుంటాను. సో అదైతే వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే మనం అయితే కొంచెం సేపు అయితే వేగించుకోవాలి. అదిగోండి అలా అయితే వేగింది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా వచ్చినాకైతే ఇప్పుడు బీన్స్ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అదిగోండి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను. సో ఆ ముక్కలను అయితే ఇప్పుడైతే వేసేసుకుంటామే. సో వేసుకున్నాక వాటిని అయితే కొంచెం సేపు అయితే మనము మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్టివ్గా అయితే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకుండా ఒక్క లైక్ అయితే నాకు ఇచ్చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓకేనా? అలానే ఇంకా బీన్స్ అయితే కొంచెం మనకి లైట్గా మగ్గినట్టుగా అనిపించినాయి. సో అందుకని చెప్పేసి దాంట్లో అయితే ఉప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. స్పూన్ వేసి కొంచెం ఒక రవ్వ అంత వేసుకున్నాను. తర్వాత అయితే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అవి అయితే రెండు అయితే ఫ్రై చేసేసుకో కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. సో ఈలోపు అయితే మార్నింగ్ మా పాప రాత్రి నుంచి పులిహోర చేయి మమ్మీ, పులిహోర చేయి మమ్మీ అని తెగ ఏడుస్తుంది. సో అందుకని చెప్పేసి మార్నింగ్ లేచి రైస్ అయితే వండేసి పులిహోర అయితే కలిపాను. అది తనైతే చాలా ఇష్టంగా తింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తినేసి అలానే బాక్స్లో కూడా పెట్టు మమ్మీ అంది. ఫైనల్గా బాక్స్లో కూడా అయితే పెట్టేసి పంపించాను. చాలా బాగుంది మమ్మీ, నాకు రోజు ట్రై చేయి అంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఓకే చేస్తానులే మమ్మీ అని చెప్పేసి పంపించాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి బీన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఒక స్పూన్ అయితే కారం అయితే వేసేసుకున్నాను.
కారం వేసేసుకొని అలా కదిలి తిప్పుకొని ఒక టూ మినిట్స్లో ఆఫ్ వేసి ఆఫ్ చేసుకోవడమే మనము. ఇంకా నేను వచ్చేసి బాగా ఆకలి అవుతుంది, ఆఫ్టర్నూన్ వన్ అయింది కదా, ఇంకా బాగా ఆకలి అవుతుంది అని చెప్పేసి నేనైతే అన్నం వేసుకొని ట్రై చేసినాను. కూర అయితే సూపర్గా ఉంది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, బాయ్.